DTV news కి స్వాగతం. హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ ముందు విద్యార్థుల నిరసన. విద్యార్థులను సస్పెండ్ చేస్తూ ఉత్తర్వులు జారీ చేసిన వీసీ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తున్న విద్యార్థులు. సుకూన్ ఫెస్టివల్ విద్యార్థుల సమస్యలపై ప్రశ్నించినందుకు విద్యార్థులను సస్పెండ్ చేసిన VC. SFI student federation of India president విద్యార్థుల నాయకులు అతిక్ హామీద్, కృపా మారియా, మోహిత్, సోయల్ అహ్మద్, హాసికలను సంవత్సరం పాటు సస్పెండ్ చేసిన వీసీ సుభాషిణి, నిఖిత్, రిషికేష్, పంకజ్ అజయ్లను 6 నెలల పాటు సస్పెండ్ చేస్తూ 10,000 రూపాయల జరిమానా విధించారు. సెంట్రల్ యూనివర్సిటీ వీసీ అడ్మినిస్ట్రేటర్లు బీజేపీ గవర్నమెంట్ కు తొత్తులుగా వ్యవహరిస్తున్నారన్న విద్యార్థులు, ఎన్డీఏ ప్రభుత్వం ఎలా చేయమంటే అలా వ్యవహరిస్తున్న వీసీ యూనివర్సిటీ యాజమాన్యం ఫిర్యాదు మేరకు గచ్చిబౌలి పోలీస్ స్టేషన్లో విద్యార్థులపై కేసులు కూడా నమోదు చేసిన గచ్చిబౌలి పోలీసులు సస్పెన్షన్ను వ్యతిరేకిస్తూ ఆందోళనకు దిగిన విద్యార్థి సంఘాలు వెంటనే విద్యార్థులపై పెట్టిన సస్పెన్షన్ను విరమించుకుని పోలీస్ స్టేషన్లో పెట్టినటువంటి కేసును కూడా వాపసు తీసుకోవాలని విద్యార్థి సంఘాలు డిమాండ్ చేస్తున్నారు. సస్పెన్షన్ తీసేంత వరకు మా ఉద్యమం ఆగదని విద్యార్థుల సంఘాలు తెలిపాయి.
అసలు ముందుగా ఈ సుకూన్ ప్రొటెస్ట్ అనేది చాలా చిన్న ప్రొటెస్టు. మన క్యాంపస్లో ఇంతకంటే ఎంతో పెద్ద పెద్దవే మనం చేసాం ఇక్కడ. కానీ ఈ ఒక చిన్నదాన్ని ఇంత పెద్దగా వాళ్ళు ఒక సస్పెన్షన్ చేయడం అనేది ఏమాత్రం యాక్సెప్టబుల్ కాదు. ఎందుకంటే ఇది ఓన్లీ కేవలం సుకూన్కి వ్యతిరేకంగా జరిగిన ఒక ప్రొటెస్ట్ గురించి కాదు వాళ్ళు చేస్తుంది. చాలా కాలంగా ఎస్ఎఫ్ఐ కావచ్చు, మన స్టూడెంట్స్ యూనియన్ కావచ్చు, అన్ని స్టూడెంట్ విషయాల్లో ముందుండి ఎన్నో పోరాటాలు మేము చేసి వాళ్ళకి మేము ఒక పెద్ద ఒక సమస్యలాగా ఒక మారే ఒక సమస్యలాగా వాళ్ళు అనుకుంటున్నారు. కాబట్టే వాళ్ళు మా 5 మందిని వాళ్ళు సస్పెండ్ చేశారు. ఇవాళ వాళ్ళ ఉద్దేశం ఏమంటే ఈ 5 మందిని బయటకు గెంటేస్తే ఈ క్యాంపస్లో ఎస్ఎఫ్ఐ కావచ్చు, యూనియన్ కావచ్చు, లేకపోతే వేరే ఎవరైనా ప్రశ్నించే గొంతుకులు కావచ్చు, అందరూ కూడా వాళ్ళు భయపడిపోతారు, ఇంకెవరు ఏం చేయరని చెప్పి వాళ్ళు అనుకుంటున్నారు. కానీ మేము ఏమాత్రం భయపడము. 8 ఏళ్ల క్రితం ఇదే విధంగా రోహిత్ వేములని ఏ విధంగా అయితే ఇక్కడ వాళ్ళు వెలువాడలో వాళ్ళు కూర్చోబెట్టారో మనం చూసాం. ఏ విధంగా మన రోహిత్ వేముల దేశానికే ఒక దిక్సూచిగా నిలిచి ఏ విధంగా పోరాటాలు మనం చేయడం ఇక్కడ మనకి.
నేను ఇక్కడ స్టూడెంట్ యూనియన్ ప్రెసిడెంట్. ఈరోజు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో చాలా స్టూడెంట్ పైన దాడి, అడ్మినిస్ట్రేషన్ తరపు నుంచి చాలా ప్రాబ్లం అవుతుంది. అది అకాడమిక్ కానీ, అది హాస్టల్ కానీ, అది మన ఉన్న ఫెసిలిటీస్కి వాళ్ళతో మా పైన అటాక్ చేస్తూ ఉంటున్నారు. ఎందుకు అంటే ఈరోజు స్టూడెంట్ యూనియన్ అనే ఒక ఎలక్టెడ్ బాడీ ఉందా, ఆ బాడీ పైన అటాక్ చేస్తున్నారు, ఎలక్టెడ్ యూనియన్ ప్రెసిడెంట్ పైన అటాక్ చేస్తున్నారు. ఎందుకు అంటే మేము స్టూడెంట్ ఇష్యూస్కి తీసుకొని అడ్మినిస్ట్రేషన్ దగ్గర పోయి సవాల్ అడుగుతూ ఉంటాం, సవాల్ క్వశ్చన్ చేస్తూ ఉంటాం వాళ్ళకి. దానికోసం వాళ్ళు ఆ ఇష్యూస్కి రిజాల్వ్ చేయకుండా మా పైన దాడి చేస్తూ ఉన్నారు. ఇక్కడ ఒక సుకూన్ ఫెస్ట్ ఉంటుంది మన క్యాంపస్లో, ఒక ఇయర్లో అయితే ఉంటుంది. ఆ స్టూడెంట్ యూనియన్ కండక్ట్ చేస్తూ ఉంటుంది. ఆ సుకూన్ ఫెస్ట్ కండక్ట్ చేయాలని మేము చాలాసార్లు అడ్మినిస్ట్రేషన్ దగ్గర పోయి వాళ్ళ దగ్గర అడిగిన క్వశ్చన్ అంటే వాళ్ళకి పర్మిషన్ అడిగిన, కానీ ఈ అడ్మినిస్ట్రేషన్ మాకు చాలా రోజు చాలా టైం రీజన్స్ ఇచ్చారు, మాకు ఫండ్ ఇవ్వలేదు. సో చాలా టైం మేము పోయి లాస్ట్గా రీజన్ ఏమిటి అని వాళ్ళతో అడిగితే వాళ్ళు ఏం చెప్పారంటే మేము మీకు పర్మిషన్ ఇవ్వలేదు, మా అడ్మినిస్ట్రేషన్ ప్రాబ్లమ్స్ ఉందా అని. సో దాని తర్వాత మేము ప్రొటెస్ట్ కాల్ చేసినాం. ప్రొటెస్ట్ కాల్ చేసిన తర్వాత మా పైన ఎఫ్ఐఆర్ బుక్ చేశారు వాళ్ళు. సో ఆ ఎఫ్ఐఆర్ మేము ఏం చెప్తున్నా అంటే ఆ ఎఫ్ఐఆర్ తొందరగా వాపస్ తీసుకోవాలి. ఇంకా దానితో మా 5 మంది పైన సస్పెన్షన్ ఇచ్చిన ఆ సస్పెన్షన్ వెంటనే లైక్ రిటర్న్ తీసుకోవాలి, దానికి రిమూవ్ చేయాలి. ఏదో అంటే వేరే వాళ్ళ స్టూడెంట్ పైన లైక్ 5 స్టూడెంట్ పైన 10,000 వాళ్ళు ఫైన్ వేశారు, ఆ 10,000 ఫైన్ వాపస్ తీసుకోవాలి అని మా డిమాండ్ ఉంది. సో ఈరోజు యూనివర్సిటీలో ఏ యాక్టివిటీ ఉన్నా సరే, ఏ స్టూడెంట్ బయటికి వచ్చి మన ఏమేం ప్రాబ్లం ఉందా అడ్మినిస్ట్రేషన్.